సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ఏపీతో పాటు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారిన ఘటన పూణేలో హెలికాప్టర్ క్రాష్. శనివారం జరిగిన ఈ ఘటనలో పూర్తిగా హెలికాప్టర్ దగ్ధమైంది. అయితే అది ఏపీ సీఎం chandrababu కోసమే వస్తున్న హెలికాప్టర్ అని తేలింది. రెండు రోజులుగా అవునా కాదా అంటూ సందేహాలున్నా తాజాగా chandrababu కోసమే ఆ కూలిన హెలికాప్టర్ వస్తుందని రుజువైంది. దీంతో సీఎం భద్రతపై ఒక్కసారిగా ఆందోళన వ్యక్తమైంది. ముందే కూలింది కాబట్టి నో ప్రాబ్లం, అదే ఏపీకొచ్చి chandrababu ప్రయాణిస్తున్న సమయంలో ప్రమాదం జరిగితే ఊహించుకుంటేనే భయమేస్తోంది కదా. అసలేం జరిగింది? మహారాష్ట్రలోని పూణే జిల్లా పౌరీ ప్రాంతంలో శనివారం హెలికాప్టర్ కూలి ప్రమాదం చోటు చేసుకుంది. ఏడబ్ల్యూ వన్ త్రీ నైన్ అనే చాపర్ ముంబైలోని జూహు నుంచి హైదరాబాద్ వస్తూ ఉండగా పైనుంచి కుప్పకూలింది. ఈ ప్రమాద సమయంలో హెలికాప్టర్లో నలుగురుండగా వారిలో ఒకరికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఆ హెలికాప్టర్ ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababu కు కేటాయించిందని తేలింది. ఇది రాష్ట్ర ప్రభుత్వం అద్దెకు తెచ్చుకున్న హెలికాప్టర్కు స్టాండ్ బైగా హైదరాబాద్ వస్తుండగా ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం chandrababu కున్న హెలికాప్టర్ సర్వీస్ కోసం ముంబైకి వెళ్లింది. సర్వీస్ పూర్తయ్యేలోపు స్టాండ్ బై కోసం మరో హెలికాప్టర్ను ఆంధ్రప్రదేశ్కు పంపించారు. ఈ క్రమంలోనే అది ప్రమాదానికి గురైంది. దీంతో సీఎం భద్రతపై ఆందోళనలు రేకెత్తుతున్నాయి. ఒక సీఎం స్థాయి వ్యక్తికి భారీ భద్రత ఉంటుంది. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న వారికైతే మరింత పటిష్టమైన భద్రత కల్పిస్తారు. ముఖ్యమంత్రి ప్రయాణించే వాహనాల కాన్వాయ్ నుంచి హెలికాప్టర్ వరకు ప్రతిదీ పరిశీలించి ఎటువంటి సమస్యలు లేదన్న తరువాత వినియోగిస్తారు. కానీ chandrababu కోసం పదహారేళ్ల నాటి హెలికాప్టర్ను ఏవియేషన్ అధికారులు పంపించడం, అది మధ్యలోనే కూలిపోవడం సంచలనంగా మారింది. ఇప్పుడు సీనియర్ నాయకుడి భద్రత విషయంలో అధికారుల నిర్లక్ష్యంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. వాస్తవానికి పదేళ్ల కంటే ఎక్కువ సర్వీస్ ఉన్న హెలికాప్టర్ను అద్దెకు తీసుకోరాదన్న నిబంధనలు కూడా ఉన్నాయి. అయితే ఏవియేషన్ అధికారులు వీటిని విస్మరించి రెండు వేల ఎనిమిది మోడల్ హెలికాప్టర్ను విజయవాడలో ల్యాండ్ చేసేందుకు ఈ నెల ఇరవై నాలుగున అనుమతి తీసుకున్నారు. అదే రోజు ముంబై నుంచి హైదరాబాద్కు వచ్చి ఆ తర్వాత విజయవాడకు రావాలని నిర్ణయించారు. కానీ పూణేలో కూలిందే. సాంకేతిక సమస్యలు కాదు, పూర్తి నేలపై దగ్ధమైంది. I and I సంస్థలో పనిచేసే ఓ జాయింట్ డైరెక్టర్ స్థాయి అధికారి ఏవియేషన్ బాధ్యతలు చేపడుతున్నారు. ఏవియేషన్ పై పెద్దగా అవగాహన లేని అధికారులు బాధ్యతలు చేపట్టడంతో ఈ పరిస్థితి నెలకొందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. వైఎస్ హెలికాప్టర్ ప్రమాదం తర్వాత రాష్ట్ర అధికారులు హెలికాప్టర్ల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవారు. ప్రతి విషయం నిశ్చింతగా పరిశీలించేవారు. కానీ ఇప్పుడు chandrababu కే కేటాయించిన హెలికాప్టర్ క్రాష్ అవ్వడం టీడీపీ నాయకుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. chandrababu భద్రతపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సీఎం భద్రత విషయంలో నిర్లక్ష్యంగా వహించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. కుట్ర కోణంలో విచారణ చేపట్టాలని కోరుతున్నారు. దీనిపై ఇప్పటికే ఇంటెలిజెన్స్ అధికారులు విచారణ కొనసాగిస్తున్నారు. ఏదేమైనా ఈ ఘటన ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతోంది.